Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా L2 లిస్టులో ఉన్నటువంటి వారందరికీ కూడా ఆగస్టు 15వ తారీఖు నుండి స్వతంత్ర దినోత్సవం కానుకగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు L2లో ఉన్నవారికి డబుల్ బెడ్రూమ్ ఇండ్లను పంపిణీ చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. మరి డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఈ కీలక ప్రకటన విడుదల చేసినటువంటి నేపథ్యంలో ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ముందుగా ఎక్కడ పంపిణీ చేస్తారు అంటే ఏ జిల్లాలో మనకు ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీ ఉంటుంది, మరి ఎవరికి డబ్బులు ఇస్తున్నారు అంటే ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీదారులకు కూడా ప్రభుత్వం డబ్బులు ఇవ్వడానికి సిద్ధమైంది. వీరికి 5 లక్షల రూపాయలు అయితే ఇవ్వబోతుంది. మరి ఎక్కడ పంపిణీ చేస్తారు? ముందుగా GHMC పరిధిలో పంపిణీ చేస్తారా ఈ డబుల్ ఇండ్లను, లేకపోతే మిగిలినటువంటి జిల్లాల పరిధిలో పంపిణీ చేస్తారా అనే విషయాన్ని మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. మరి డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు సంబంధించి ఎదురు చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా చాలా ఇంపార్టెంట్ ఇంట్రెస్టింగ్ వీడియో అనమాట ఇది. ఎందుకంటే మనకు ఇప్పటికే ఇందిరమ్మ ఇండ్ల పథకంలో లబ్ధిదారులు లబ్ధి పొందుతూ ఉన్నారు. ఎవరు లబ్ధి పొందుతున్నారు? L1లో ఉండి సొంత స్థలం కలిగి ఉంటే వారికి విడతల వారీగా ప్రభుత్వం ఇంటిని నిర్మించుకుంటూ ఉంటే వారికి 5 లక్షల రూపాయలనైతే పంపిణీ చేస్తూ ఉంది. వారికి లబ్ధి జరుగుతుంది. వారికి ఒక్కో నియోజకవర్గానికి ఈ 3,500 ఇండ్లు చొప్పున పంపిణీ చేసి వారికి మరింత మేలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి తాజాగా L2 వారికి ఈ ఆగస్టు 15వ తారీఖు నుంచి కూడా డబుల్ బెడ్రూమ్ ఇండ్లను కేటాయించాలని, వారికి తాళాలు అందజేయాలని మన గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అధికారులకు అంటే జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు అయితే జారీ చేశారు. మరి ఎవరికి పంపిణీ చేస్తారు, ఏంటి ఈ డబుల్ ఇండ్ల పరిస్థితి ఏంటి? మరి ఇప్పటికే ప్రభుత్వం కొన్ని ఇండ్లు మాత్రమే ఉన్నాయి, కేవలం 1,36,000 ఇండ్లు మాత్రమే ఉన్నటువంటి నేపథ్యంలో ఈ తొలి విడతలో ఎంతమందికి ఇవ్వబోతున్నారనే విషయాన్ని మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని వేగంగా అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, వీడియో కింద ఉంటుంది. దయచేసి ఈ విధంగా ఉన్నటువంటి లైక్ గుర్తుపైన నొక్కి మీరు వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో వీడియోను అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి ఎక్కువ శాతం అవకాశం ఉంటుంది. వెంటనే కూడా ఇప్పుడే లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి, మరి దానిపైన నొక్కి ఆడ కనిపించేటువంటి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ దోస్తులందరికీ కూడా వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగా మీరు వేగంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు వేగంగా మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకోండి. ఆల్ అని మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ని అయితే అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్లు అనే పథకం చాలా మనకు పేదవారికి ఇంటి నిర్మాణానికి అంటే సొంత ఇంటి కలను నిజం చేసేటువంటి పథకం అన్నమాట. మరి ఇప్పటి వరకు కూడా కేవలం L1లో ఉన్నటువంటి వారికి మాత్రమే ఇండ్లను కేటాయించి వారికి 5 లక్షల రూపాయలను పంపిణీ చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు L2లో ఉన్నటువంటి వారికి ఈ నెల అంటే ఆగస్టు 15వ తారీఖున డబుల్ బెడ్రూమ్ ఇండ్లను పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పటి వరకు ప్రభుత్వం ఏం చేసిందంటే కేవలం L1లో ఉండి సొంత అంటే L1 లిస్టుకు అప్లై చేసుకుని మీరు అప్లై చేసుకుంటారు. తర్వాత మీకు సొంత స్థలం ఉందనే ఆప్షన్ కనుక ఎంచుకుంటే మీకు అక్కడ ప్రభుత్వం నుంచి అధికారులు వచ్చి సర్వే చేస్తారు. ఆ సర్వే చేసినప్పుడు ఒకవేళ మీరు లేదని పెట్టుకున్నా కానీ అక్కడ సొంత స్థలం అనేది ఇప్పుడు మీ ఆధార్ కార్డ్ నెంబర్ కొడితే మీకు సొంత స్థలం ఉందా లేదా అనేది కూడా తెలిసిపోతుంది. అంటే గతంలోనే అధికారులు సర్వే చేశారు. మరి ఈ విధంగా సర్వే చేసి L1 కింద సెలెక్ట్ అయినటువంటి వారికి మాత్రమే 4 లక్షల ఇండ్ల వరకు కూడా ఇప్పటి వరకు పంపిణీ చేసి వారికి విడతల వారీగా ఈ 5 లక్షల రూపాయలను అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి ఇట్లా పంపిణీ చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి L1 లబ్ధిదారుడికి కూడా లిస్ట్ 1లో ఉన్న వారికి 5 లక్షల రూపాయల పైసలను అయితే ఇస్తూ ఉంది. ఒకవేళ వారి దగ్గర ఇల్లు నిర్మాణానికి అంటే మొదలు పెట్టడానికే పైసలు లేకుండా ఉన్నా కానీ మనం గత వీడియోలో చెప్పినట్లు డ్వాక్రా సంఘాల ద్వారా వారికి 2 లక్షల లక్ష నుంచి 2 లక్షల రూపాయల వరకు కూడా లోన్ సౌకర్యం కూడా ఉంది. మరి ఇట్లా వాళ్ళు ఇల్లు అయితే నిర్మించుకుంటూ ఉన్నారు. మరి అదంతా కూడా బాగానే ఉంది. కానీ ఇక్కడ వచ్చినటువంటి ప్రధాన సమస్య ఏంటంటే L2 మేము సొంత ఇల్లే లేదండి, మాకు సొంత స్థలం లేదు, సొంత ఇల్లు లేదు, మేము అద్దింట్లో ఉంటున్నాం కొన్ని సంవత్సరాల నుంచి. మరి ఇప్పుడు ప్రభుత్వం మాకు ఆశలు అయితే పెట్టింది, ఖచ్చితంగా మీకు ఈ యొక్క డబుల్ ఇల్లు ఇస్తామని చెప్పేసి ఆశ అయితే పెట్టింది. మరి మేము ఈ డబుల్ ఇల్లు కోసం ఎదురు చూస్తుంటే ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు కూడా ఇంకా ప్రకటన రాలేదని చెప్పి చాలామంది ఇప్పటి వరకు కూడా ఎదురు చూశారు. తాజాగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ప్రభుత్వం నిర్ణయం పట్ల పలువురు మనకు హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారన్నమాట. ఎందుకంటే ఇప్పటికే కిరాయింట్లో ఉండి ఎటువంటి ఆసరా లేకుండా ఎటువంటి పథకాలు పొందలేక ఇబ్బంది పడుతున్నటువంటి వారికి సొంతింటి కల నిజమయ్యే అవకాశాన్ని ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం కల్పించడం జరిగింది. మరి లిస్టు 2లో ఎవరైతే ఉన్నారో దాదాపు 9 లక్షలకు పైగా అంటే 15 లక్షల మంది వరకు కూడా ఈ లిస్టు 2కు దరఖాస్తు చేసుకుంటే ప్రభుత్వం ఇందులో నిజమైనటువంటి అంటే గతంలో ఇల్లు రాకుండా ఉండాలి, అలాగే ఇప్పుడు కొత్తగా మనకు ఎటువంటి ఇబ్బంది లేనటువంటి వారిని ఒక 9 లక్షల మంది వరకు కూడా ప్రభుత్వం గుర్తించింది. మరి 9 లక్షల మందిలో మనకు ఇప్పుడు తాజాగా గత ప్రభుత్వం 2,36,000 ఇండ్లను ఇస్తే ఈ 2,36,000 ఇండ్లలో 1,38,000 ఇండ్లను అంటే 1,36,000 అనుకోండి. ఈ 1,36,000 ఇండ్లను ప్రభుత్వం ఏం చేసిందంటే ఆల్రెడీ గత ప్రభుత్వం మనకు దిగేటప్పటికే కేటాయించేసింది. ఆ లబ్ధిదారులకు తాళాలు వారికి అందించేశారు. 1,36,000 ఇండ్లు పూర్తయ్యాయి. ఆ ఇండ్లను ఆల్రెడీ కేటాయించేశారు. మరి ఇక 1,00,000 ఇండ్లు ఉన్నాయి. మరి 1,00,000 ఇండ్లను ఇప్పుడు ఆగస్టు 15వ తారీఖున ప్రభుత్వం పంపిణీ చేసేందుకు ఏర్పాట్లు అయితే చేసింది. మరి ఇక్కడ ఏమైందంటే మనకు చిన్న సమస్య ఏంటంటే ఇప్పటి వరకు కూడా పంపిణీ చేయకపోవడానికి కూడా కారణాన్ని కనుక చూస్తే మనము ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఇక్కడ ఏం చేసిందంటే ఈ యొక్క ఇండ్లను పంపిణీ చేసినా కానీ ఈ చివరిలో ఏమైందంటే ఈ ఇండ్లను కేటాయించాలని చెప్పి చూసినా కానీ కాంట్రాక్టర్లు ఇళ్ల నిర్మాణాలను ఆపేశారు ప్రభుత్వం మారిన వెంటనే. మరి అక్కడ ఇంటి నిర్మాణాలు ఆగిపోయాయి. చివరిలో ఎలక్ట్రిక్ వర్క్, ప్లంబింగ్ వర్క్ ఇవన్నీ కూడా పెండింగ్లో ఉండిపోయాయి అన్నమాట. చిన్న చిన్న వర్కులన్నీ కూడా పెండింగ్లో పడిపోయాయి. ఇట్లా పెండింగ్ ఉన్నటువంటి వర్క్ అంతా కూడా ప్రభుత్వం పూర్తి చేయాలని చెప్పి ప్రయత్నం చేసి 1,00,000 ఇండ్లు ఏవైతే ఉన్నాయో ఈ 1,00,000 ఇండ్లలో కొన్ని చోట్ల పూర్తి అయితే చేసేశారు. మరి ఇట్లా పూర్తయినటువంటి ఇండ్లన్నింటినీ కూడా లబ్ధిదారులకు అప్పగించేందుకు 15వ తారీఖున ప్రభుత్వం ఫిక్స్ చేసింది. మరి ఇందులో ఎన్ని ఇండ్లు పూర్తయ్యాయి, ఎక్కడెక్కడ పూర్తయ్యాయనే వివరాలన్నీ కూడా ఆల్రెడీ పంచాయతీ సెక్రటరీల దగ్గర అందుబాటులో ఉన్నాయి, ప్రభుత్వం దగ్గర అందుబాటులో ఉంది. మరి ఈ జాబితా ప్రకారం మనకి 1,00,000 ఇండ్లను కూడా ఆగస్టు 15వ తారీఖున లబ్ధిదారులకు కేటాయించబోతూ ఉన్నారు. మరి ఇందులో ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు అని చెప్పే విషయాలను కూడా మీరు మీ ఎంపీడీఓ కార్యాలయాల్లో కానీ, మున్సిపల్ కార్యాలయాల్లో కానీ, లేకపోతే పంచాయతీ కార్యదర్శుల దగ్గర కానీ మీరు తెలుసుకోవచ్చు. ఈ డబుల్ ఇల్లు మీకు వస్తుందా రాదా, ఇప్పుడు తొలి విడతలో ఇస్తారా ఏరా అని చెప్పేసి. మరి ఒకవేళ ఇంకా ఎక్కడెక్కడ నిర్మాణాలు పూర్తి కాకుండా ఇట్లా పెండింగ్ వర్క్లు ఉన్నాయో మనకు అటువంటి వారికి ప్రభుత్వం ఏం చెప్పిందంటే మంత్రి పొంగులేటి గారు మాట్లాడుతూ మనం 5 లక్షల రూపాయలు ఇచ్చేస్తాం, ఆ ఇల్లు మీరే నిర్మించుకోండి, డబుల్ ఇల్లు అంటే అర్థం కట్టి వదిలేసినటువంటివి ఎక్కడెక్కడ ఉన్నాయో కొన్ని చోట్ల పునాదులు వేశారు, కొన్ని చోట్ల గోడలు వేసి ఆపేశారు. ఇట్లాంటివన్నీ కూడా మీరు 5 లక్షల రూపాయలు ప్రభుత్వం నుంచి సాయం అందుతుంది, మీరు వెంటనే కూడా ఆ ఇంటిని మీకు అందిస్తాము, తర్వాత మీరు నిర్మించుకోండి అని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి ఇది కూడా మంచి పద్ధతే, ఎందుకంటే ఇప్పటి వరకు కూడా అయిన కాడికి ఇల్లు అవుతుంది, మరి ఇప్పుడు పైసలు తీసుకొని మళ్ళీ కూడా మీరు నిర్మించుకోవచ్చు. మరి ఈ విధానాన్ని కూడా ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ఈ విధానం ద్వారా కూడా లబ్ధిదారులకు మేలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మొత్తానికి ఈ నెల 15వ తారీఖు అంటే ఆగస్టు నెల 15వ తారీఖు నుంచి కూడా మీకు ఈ డబుల్ ఇళ్లను కేటాయిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి రెడీగా ఉండండి, అధికారులు మీకు ఫోన్లు చేస్తారు, మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు ఆగస్టు నెలలో. తర్వాత మీకు ఇళ్లను కేటాయించడం జరుగుతుంది. మరి దీంతో పాటుగా మనకి ఇక్కడ ఇంకొక అప్డేట్ ఏంటంటే మనకు ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకోవాలని చెప్పి అనుకున్నా కానీ మీకు అవకాశం అయితే ఉంది. ఖచ్చితంగా మీరు ఇప్పుడు కూడా అప్లై చేసుకోవచ్చు. మీరు ఏ కేటగిరీకైనా అప్లై చేసుకోవచ్చు. మీకు సొంత స్థలం ఉంటే L1 కిందకి దరఖాస్తు చేసుకోండి. సొంత స్థలంలో ఇల్లు లేకుండా కిరాయి ఇంట్లో ఉంటే L2కి దరఖాస్తు చేసుకోండి. ఆల్రెడీ మీకు ఇల్లు ఉండే, అంటే ప్రభుత్వం ఇచ్చిన ఇల్లు ఉండకూడదు మళ్ళీ కూడా, అంటే గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఇల్లు కాకుండా మీరు సొంతంగా ఇల్లు నిర్మించుకుని ఉంటే మళ్ళీ ఇప్పుడు ప్రభుత్వం నుంచి ఇల్లు కావాలని చెప్పేసి మళ్ళీ కూడా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. L3 కిందకి తీసుకొస్తారు. మరి ఈ విధంగా ప్రభుత్వం అవకాశం ఇచ్చింది కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళనైతే పొందండి. ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పేసింది, ఎటువంటి వెయిటింగ్ లేకుండా ఆగస్టు 15వ తారీఖు నుంచి కూడా ఈ డబుల్ ఇండ్లను పంపిణీ చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. ఇప్పటికే లిస్టులు విడుదలయ్యాయి. అలాగే మనకు ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పి గూగుల్లోకి వెళ్ళి అక్కడ చెక్ చేసుకుని మీరు ఏం చేయొచ్చు అంటే మీ అప్లికేషన్ నెంబర్ ద్వారా కానీ ఆధార్ నెంబర్ ద్వారా కానీ మీరు చెక్ చేసుకోవచ్చు. ఈ విధంగా చెక్ చేసుకుని ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లను అయితే తీసుకోండి. మరి ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.